హలో అందరికీ నమస్కారం. ఫ్రైడే ఈవినింగ్ ఆ, వీడియోలు చేసేటప్పుడు ఒక రకమైన సాటిస్ఫాక్షన్ ఉంటుంది. Satisfaction in the sense, okay, ఈ వీక్ అంతా కష్టపడి పనిచేసాము, వెరీ ప్రొడక్టివ్, ఏమేం చేసాము. Like I don't know, for some reason Friday evening అంటే ఓ టైం టు రిలాక్స్. ఏదైనా కానీ అగ్రెసివ్గా లేకపోతే విపరీతంగా గట్టిగా అరుస్తూనో లేకపోతే ఎవరినైనా విమర్శిస్తూనో చేయాలనిపించదు. I don't know why, but చాలా హ్యాపీగా కూడా అనిపిస్తుంది. And I just want to have a pleasant talk. So నాకు నచ్చినవి ఈ వారంలో నేను రెండు మూడు విన్నవి చెప్దామన్నదే ఆ, ఈ ఆలోచన. ముందుగా ఇప్పుడు మనం చూస్తుంటే ఆర్గానిక్ ఫార్మింగ్ అని చేస్తామండి. ఈ విషయం ఎందుకు చెప్తున్నా మీకు లాస్ట్లో అర్థమవుతుంది. ఒకప్పుడు రైతులందరూ ఆర్గానిక్ ఫార్మింగ్ చేసేవాళ్ళు. తర్వాత తర్వాత యూరియా, ఫాస్ఫేట్ లేకపోతే మందులు అవి ఇవి వచ్చేసి, అంటే ఆ యూరియా, ఫాస్ఫేట్ ఇవన్నీ రావడం వల్ల ఏంటంటే పంట బాగా ఏపుగా పెరగడం కానీ రాబడి ఎక్కువ వస్తుందేమో కానీ వాటి వల్ల రాను రాను ఆరోగ్యం దెబ్బతినడం కూడా స్టార్ట్ అయింది. పంట బాగా వస్తుందేమో కానీ పార్ట్లు చెడిపోవడం స్టార్ట్ అయ్యాయి. అలాగే ఇప్పుడు మనము ఈ ఆ, కోళ్ళ ఫార్మ్స్ అవి ఇవి చూస్తే పౌల్ట్రీ మామూలుగా నాటుకోళ్ళు ఎక్కువ ఉండేటివి. అప్పుడంతా నాటుకోళ్ళు ఉండేటివి. సో ఇవి అరవై రోజుల్లోనో డెబ్బై రోజుల్లోనో పెరిగి పెద్ద అవుతాయి, మనకు ఎక్కువ మాంసం దొరుకుతుంది అని చెప్పేసి ఈ కోళ్ళ ఫార్మ్స్ వచ్చాయి. ఇవన్నీ కూడా రావడం స్టార్ట్ చేస్తే లాస్ట్కి అవి టేస్ట్ లేకుండా ఏమి లేకుండా తయారైంది. ఎక్కువ మనం తొందరగా ప్రొడ్యూస్ చేయొచ్చు, కానీ రాను రాను మళ్ళీ ఏమవుతుంది, ఆర్గానిక్ ఫార్మింగ్, నాటుకోళ్ళు వీటికే వాల్యూ ఎక్కువ. ఇప్పుడు మనం ఉన్న యుగంలో సేమ్ అలాంటిదే ఈ మీడియాలో కూడా జరుగుతుందండి. ఏదైనా కానీ మనకు వచ్చే గుర్తింపు, మనకు ఆ వచ్చే పేరు, మనల్ని చూసి, మన నడవడికను చూసి, మన ప్రవర్తన చూసి, మన మాట తీరు చూసి వస్తుంది చూడండి. అది ఆర్గానిక్ అనుకోండి, చాలా ఎక్కువ టైం పడుతుంది, ఎక్కువ టైం పడుతుంది, దానికి పబ్లిసిటీ ఉండదు. అంటే ఇంకా మౌత్ పబ్లిసిటీ, చాప కింద నీరులాగా వాళ్ళు మాట్లాడుకోవడం తప్పితే ఎక్కడ కూడా విపరీతంగా ఓ పబ్లిసిటీ ఉండదు. అదే పిఆర్ టీంను పెట్టుకున్నాం అనుకోండి, అది ఈ యూరియా ఫాస్ఫేట్ లాగా లేకపోతే ఈ బ్రాయిలరు లేకపోతే లేయర్స్ ఉంటాయి చూడండి, ఆ కోళ్ళలాగా అనమాట. విపరీతంగా ఫస్ట్ ఫస్ట్లోనే డబ్బాలు మనకు మనమే డబ్బాలు కొట్టుకోవడం, జాకీలు పెట్టుకోవడం, మనకు మనమే లేపుకోవడము, అది అలా జరుగుతుంది. కానీ ఆర్గానిక్ ఉన్న విలువ ఈ డూప్లికేట్ సరుకులకు ఉండదు. అవి పంట కావచ్చు, లేకపోతే కోళ్ళు కావచ్చు, what ever it is, అర్థమవుతుందని చెప్తున్నా. So organic is the best. నేను ఫస్ట్ నుంచి కూడా దాన్నే నమ్ముకున్నానండి. లైక్ you know మనం ఏదైనా చెప్దాము, మన ఇంటెన్షన్ ఏంటి, మనం ప్రజలకు ఏదైనా చెప్పాలి, జగన్మోహన్ రెడ్డి గారికి సపోర్ట్ చేయాలి. ఆ చెప్పే ప్రక్రియలో, ఆ చేసే ఆ ప్రయాణంలో మనకు పేరు వచ్చిందనుకోండి, సంతోషమే, చాలా ఆనందంగా ఉంటుంది. నేను కూడా హ్యాపీగా ఫీల్ అవుతాను, గర్వంగా ఫీల్ అవుతాను, సంతోషంగా మా ఫ్యామిలీతో షేర్ చేసుకుంటాను. రాలేదనుకోండి ఇంకా ఎక్కువ ప్రయత్నం చేస్తాం, అంతే అంతే తప్ప నాకు అందుకేనండి ఫస్ట్ నుంచి కూడా ఇప్పుడు మనం చేసే ప్రయత్నంలో ఒక పిఆర్ టీంను పెట్టుకుందాము, లేకపోతే ఒక పది పది మందిని ఎంప్లాయీస్ని పెట్టుకుందాము, ఆ విధంగా ఎదుగుదామని నాకు ఎప్పుడు అనిపించలేదు. ఇప్పుడు మళ్ళీ మళ్ళీ ఇప్పుడు వందల సార్లు చెప్పినా మీకే బోర్ కొడుతుందేమో. నేను చేసే వీడియోస్ నేనే అప్లోడ్ చేసుకుంటాను, నేనే తమ్నేల్ పెడతాను, ట్విట్టర్లో నేనే పెడతాను, ఫేస్బుక్లో నేనే పెడతాను, ఇన్స్టాలో నేనే పెడతాను. ఎందుకంటే నాకు అదొక తృప్తి. ప్లస్ నేను ఏం చేస్తున్నానో నాకు తెలుస్తుందండి. ఇప్పుడు ఎవరికైనా ఇచ్చామనుకోండి, ఇప్పుడు ఫస్ట్ మన వేవ్ లెంత్ మ్యాచ్ కావాలి ఎవరితో, మనతో పనిచేసే వాళ్ళతో. ఒక్కొక్కసారి వాళ్ళు ఏదో మైండ్ సెట్లో ఉండి ఏమైనా పిచ్చి పెట్టారనుకోండి, నేను రెస్పాన్సిబిలిటీ తీసుకోవాలి. నాకు అది చాలా భయం. ఎందుకంటే మన దగ్గర నుంచి ఒక మాట వెళ్ళేటప్పుడు, లేకపోతే ఒక పోస్ట్ పెట్టేటప్పుడు అది నేను పెట్టినట్టు ఉండాలి, నా మైండ్ సెట్ అది రిఫ్లెక్ట్ చేయాలి. అంతేగాని ఎవరినో పెట్టుకొని జాకీలు పెట్టండి, లేపండి, లేకపోతే మీరు పోస్టులు పెట్టండి అంటే అందులో ప్రదీప్ ఎక్కడ ఉంటాడు? సో నాకు అది ఇష్టం ఉండదు. Whatever is organic is the best. ఇప్పుడు మ్యాటర్లోకి వస్తాను, లెంత్ ఎక్కువైనట్లుంది. మా అమ్మ ఒక పెళ్ళికి వెళ్ళింది రెండు రోజుల క్రితం. హైదరాబాద్ పెళ్ళికి వెళ్ళినప్పుడు అక్కడ మా అమ్మ పెళ్లి కొడుకు తరపున వెళ్తే మాకు తెలిసిన వాళ్ళే పెళ్లి కూతురు తరపున వాళ్ళు వచ్చారంట. వచ్చేసి వాళ్ళు మాట్లాడుతూ ఎక్కడున్నారు అక్క, ఇప్పుడు మీ పిల్లలు ఎక్కడున్నారు అంటే మా అమ్మ చెప్పిందంట, పెద్దవాడిలా, రెండోవాడిలా, మూడోవాడు యూకేలో ఉంటాడు తెలుసు కదా అని చెప్పేసి మాటల మధ్యలో యూకేలో ఉంటాడని విన్నాను అని చెప్పి ఆమె అనిందంట. అంటే ఇట్లా మా వాడి పేరు ప్రదీప్, ఇంకా మా అమ్మ ఈ మధ్య మీరు చూసారో లేదో మామూలుగా ఇట్లా యూట్యూబ్లో వచ్చి మాట్లాడుతూ ఉంటాడు అని కూడా మా అమ్మ అనిందంట. అంటే వా ప్రదీప్ మీ కొడుకు అక్క అని చెప్పేసి వాళ్ళ అమ్మాయిని పిలిచి, ప్రదీప్ వాళ్ళ అమ్మ, ప్రదీప్ చింత ఉన్నాడు కదా వాళ్ళ అమ్మ అంటే వాళ్ళ కూతురు నమ్మలేదంట. ఆ మీ కొడుకు కాదులే, మీ కొడుకు కాదు, అతను యూకేలో ఉంటాడు, మీకేం సంబంధం, మీ కొడుకు కాదులే అని అంటే ఆశ్చర్యపోతూ అనిందంట. మా అమ్మ ఇంక నేను ఎట్లా చెప్పాలో, మా కొడుకు అని నేను ఎట్లా చెప్పాలో, ఏం నిరూపించాలో చెప్పు మా కొడుకు అంటే ఆ అమ్మాయి ఎంతసేపటికి నమ్మట్లేదంట. చెప్తుందంట, ఆంటీ మేము బాగా చూస్తాం వీడియోలు, అసలు మేము ఫ్యాన్స్ అన్నట్లు చెప్తుంటే మా అమ్మ మా అమ్మకు ఫుల్ హ్యాపీ, ఆనందంగా అనిపించిందంట. అసలు నాకు అంత ఆనందంగా అనిపించిందిరా, అక్కడికి వెళ్తే ఇంకా ఇద్దరు ముగ్గురు వచ్చేసి ఇట్లా పలకరించారు, వాళ్ళందరూ చెప్తున్నారు, నేను ఇంకా అమ్మని అని చెప్తే నమ్మట్లేదు అంటే మన బంధువులు అనుకోరులే అమ్మా, ఎందుకంటే నేను ఎక్కడ కూడా ఎప్పుడు అంటే పెద్దగా ఊరి పేరు చెప్పింది కానీ, ఈ మధ్య మా స్కూల్లో చేసినప్పుడు మా ఊరి గురించి చెప్పాను కానీ అంటే చాలా తక్కువ కదా. సో వాళ్ళందరికీ కూడా ఆశ్చర్యం అనమాట, ఓహో మా అక్క కొడుకేనా లేకపోతే మా బావ కొడుకేనా ఇట్లా అని చెప్పేసి మేము ఎవరో అనుకున్నాం. నేను చిన్నప్పటి నుంచి ఊర్లో నేను తక్కువ, పోనీ అప్పుడు ఎప్పుడైనా మనల్ని చూస్తే ఇప్పటికి అప్పటికి చాలా పోలికల్లో కూడా తేడా ఉంటుంది. సో అతనేనా ఇతను అని చెప్పేసి మా అక్క కొడుకు అని చెప్పేసి అందరూ ఆశ్చర్యపోతారు. సో మా అమ్మ అయితే like she was very happy. అక్కడ ఇంకా ఇద్దరు ముగ్గురు వాళ్ళ ఆడవాళ్ళు మాట్లాడుతుంటే వాళ్ళంతా వచ్చి కూడా మేము వీడియోలు చూస్తాము, చాలా సంతోషంగా ఉంటుంది అని చెప్పారంట మా అమ్మతో. మా అమ్మ she on cloud nine. నాకు ఎంత ఆనందంగా ఉందంటే వాళ్ళు అట్లా చెప్పినప్పుడు ఇట్లా నా కొడుకు గురించి ఇట్లా మాట్లాడుతుంటే నాకు చాలా సంతోషంగా ఉంటుంది అని చెప్పింది మా అమ్మ. ఇంకోటి వెరీ ఇంట్రెస్టింగ్ అండి, రెండు వారాల క్రితం నా బర్త్డేకి ఇక్కడ లండన్లో ఉండే పిల్లోడే బాగా మాట్లాడతాడు, ఫోన్ చేశాడు, అన్న హ్యాపీ బర్త్డే అన్న అని చెప్పేసి, సంతోషం రా thank you అని చెప్తే, అన్న మీకు విషయం చెప్పాలన్నా, నేను ఈ మధ్య నాకు ఇండియాలో పెళ్లి సంబంధాలు చూస్తున్నారు, ఒక అమ్మాయితో నేను మాట్లాడానన్న ఫోన్లో, మాటల మధ్యలో నేను నీ ఫోటో చూశాను, ప్రదీప్ అన్నతో నువ్వు ఫోటో తీసుకున్నావు, నాకు చాలా నచ్చింది, నేను ప్రదీప్ అన్న ఫ్యాన్ని, బా ప్రదీప్ అన్నతో ఫోటో తీసుకున్నావు అంటే నాకు కూడా చాలా ఆనందంగా ఉంది, నేను చూశాను నీ ఫోటో ప్రదీప్ అన్నతో అని చెప్పి అన్నాడు. అన్న ఏందన్నా నా పెళ్లి చూపులకి వెళ్తే కూడా మీ గురించి మాట్లాడుతున్నారు అని చెప్పి, like I felt very happy. ఏదో చేసి పెళ్లి చేద్దాం లేరా నీకు, నేనే పెళ్లి పెద్దగా ఉండి చేస్తానులేని. ఇక్కడ ఇవన్నీ చెప్పడానికి కూడా అండి నాకు చాలా సంతోషంగా అనిపించేది ఏంటంటే, మా అమ్మతో మాట్లాడిన, మా తమ్ముడు పెళ్లి చూపుల్లో ఆ అమ్మాయితో మాట్లాడినా, మన వీడియోలు లేడీస్ చూస్తున్నారన్నప్పుడు నాకు చాలా సంతోషంగా ఉంటుంది. I feel very very happy. ఎందుకంటే ఆడవారికి కూడా రాజకీయాల్లో ఇంట్రెస్ట్ ఉండాలి, అండ్ వాళ్ళు కూడా రాజకీయాల్లో రాణించాలని నేను ఎప్పటి నుంచో నేను చెప్తున్నా, నేను కోరుకుంటాను కూడా. ఈక్వాలిటీ అనేది జస్ట్ మాట వరకే ఉండకూడదండి. అండ్ మనం చెప్పేది కూడా వాళ్ళకు ఏమాత్రం అర్థమవుతుంది, వాళ్ళు అర్థమవుతుందా లేదా అనేది నేను యూకేలో ఉంటాను కాబట్టి నాకు అంతగా ప్రతిదీ తెలుసుకునేంత ఇది రాదు. అఫ్ కోర్స్ ఫోన్లు చేస్తుంటారు, ఎక్కువ మంది మగవాళ్ళే ఫోన్లు చేస్తుంటారు, అంటే వాళ్ళకు నెంబర్లు దొరికితే వాళ్ళు చేస్తారు, లేదంటే ఎవరైనా పిల్లలు చేసినప్పుడు మన ఫ్యాన్స్, మన కార్యకర్తలు, లేకపోతే మన పార్టీ వాళ్ళు వాళ్ళు చేసినప్పుడు అన్న మా అమ్మతో మాట్లాడు, మా పెద్దమ్మతో మాట్లాడు, మా అమ్మమ్మతో మాట్లాడు, ఇట్లా వాళ్ళు కూడా మాట్లాడిస్తుంటారు. నాకు వచ్చే ఇన్ఫర్మేషన్ లేడీస్ బాగా చూస్తారని తెలుసు, కానీ ఇవి ఇట్లా ఎవరైనా లేడీస్ వచ్చి చూస్తున్నారు అన్నప్పుడు, లేకపోతే మన గురించి మాట్లాడుతున్నారు అన్నప్పుడు నాకు కూడా చాలా ఆనందంగా ఉంటుంది, చాలా చాలా ఆనందంగా ఉంటుంది. ఇంకా మా అమ్మ అయితే అసలు ఇంకా మామూలు హ్యాపీస్ కాదు. వాళ్ళకు కూడా చెప్తున్నాను, నేను ఈశ్వరమ్మ కొడుకుని, మీరు మాట్లాడిన ఈశ్వరమ్మ కొడుకుని, వాళ్ళకి తెలుసులేండి, ఊరికే అంటున్నాను. సో ఆర్గానిక్ అనేది చాలా తృప్తినిస్తుందండి. ఇప్పుడు మనం చేసే ప్రయత్నం ఎంతో ప్రేమతో మనం చేస్తున్నాం, ఏమి ఆశించాము అంటే చెప్తున్నాం కదండి, ఈ జర్నీలో ఒకప్పుడు ఎమ్మెల్యే అయితే బాగుంటుందా, లేకపోతే ఎంపీ అది ఎవరో ఒకరు అంటుంటారు, అది మన దృష్టికి వస్తుంది, మనకు ఆలోచన పుడుతుంది. కానీ అన్నిటికంటే మోస్ట్ సాటిస్ఫైయింగ్ థింగ్ ఏంటంటే ఇట్లా ఎవరైనా వచ్చేసి బాగా మాట్లాడుతున్నాడు, మేము విన్నాము, కష్టపడుతున్నాడు, జగనన్న మీద ఇష్టంతో చేస్తున్నాడు అన్నప్పుడు ఇంకా దాన్ని మించిన సాటిస్ఫాక్షన్ ఏది ఉండదు. I feel very very happy. ఇప్పుడు ఎవరైనా కానీ ఒక ప్రాంతీయ పార్టీ దానికోసం పనిచేసేటప్పుడు నాయకుడికి మనం ఎవరో తెలియాలి, మనం ఏం చేస్తున్నామో తెలియాలి, ఎందుకంటే మనం కష్టపడేది నాయకుడి కోసం కష్టపడుతున్నాం అనేది ప్రతి ఒక్కరికి ఉంటుంది. అది ఆ నాయకుడికి తెలిసి పిలిచి కూర్చోబెట్టి నీతో మాట్లాడి నిన్ను అప్రిషియేట్ చేస్తే ఇంకా దానికంటే నా వరకు అండి, వ్యక్తిగతంగా నేను చెప్తున్నాను, ఇంకా దానికంటే పెద్ద పదవులు ఏమి ఆనందం ఇస్తాయా అంటే నా వరకు నాకు పెద్దగా దానిపైన ఆలోచన కూడా లేదు. ఎందుకంటే పదవి అన్నది బాధ్యతతో వస్తుందండి. అంటే ఊరికేం పదవి రాదు. పదవి వచ్చేసి అబ్బా నాకు పదవి వచ్చిందంటే ఒకటి రెండు రోజులు బాగుంటుంది. ఆ పదవికి ఒక బాధ్యత ఉంటుంది. ఆ బాధ్యతను మనం నెరవేర్చలేకపోతే మనకు చెడ్డ పేరు వస్తుంది. సో అది బరువు బాధ్యతతో కూడుకున్నది. కానీ ఇలా స్వచ్ఛందంగా వచ్చే అప్రిసియేషన్ అది కొన్ని కోట్లతో సమానం అండి. అంటే మేము చూస్తాము, మాకు ఇష్టము, లేకపోతే బాగా చెప్తాడు అన్నప్పుడు ఇంకా పేరెంట్స్ కూడా like you know they feel very happy. నేను మా అమ్మ అదే అనుకున్నాం. మా నాన్న అయితే ఇంకా ఎక్కువ హ్యాపీగా ఫీల్ అయ్యేవాడు, ఇప్పుడు లేరు, బట్ పైనుంచి చూస్తూనే ఉంటారు. మా నాన్న బ్లెస్సింగ్స్ మాకు తప్పకుండా ఉంటాయి, మాకు, మా అన్నకి, మా ఇద్దరు అన్నలకి, అందరికీ. సో వెరీ హ్యాపీ అండి. లైక్ నేను ఎంత హ్యాపీ ఫీల్ అయినానో మా అమ్మ హ్యాపీగా ఫీల్ అవుతుంటే నాకు అంతకంటే ఆనందంగా అనిపించింది. మనం చెప్పేది మనం చెప్తూనే ఉంటాం, మనకంటూ ఒక ఇష్టపడే వాళ్ళు ఉంటారు. వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మీ ప్రేమ, మీ సపోర్ట్ అండి. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, నేను ఇంతకుముందు రాజకీయంగా ఏదైనా చేసి ఉండొచ్చు, లేకపోతే పార్టీ పరంగా పదవులు పొంది ఉండొచ్చు, లేకపోతే ఏమైనా సేవా కార్యక్రమాలు చేసి ఉండొచ్చు, చారిటీ వర్క్ చేసి ఉండొచ్చు. వాటన్నిటికంటే కూడా నేను ఎవరు అనేది ప్రపంచానికి తెలియజేసింది మీరండి. లైక్ మీరు లేకపోతే నేను ఎవరికి తెలిసే ఆస్కారం లేదు, జగనన్న కూడా తెలిసే ఆస్కారమే లేదు. ఇలా చూసేవాళ్ళు జగనన్న దగ్గరికి వెళ్ళి బాగా మాట్లాడుతున్నారని చెప్తేనే అన్న కూడా తెలిసింది. సో ఇప్పుడు నేను మాట్లాడుతున్నానన్నా, లేకపోతే ఎవరైనా గుర్తుపడుతున్నారన్నా, ఎవరైనా వచ్చి ఏదైనా విషయాలు మనతో షేర్ చేసుకున్నారన్నా, నా పేరును నలుగురు మధ్యలో చర్చకు పెడుతున్నారన్నా మీరే కారణం. సో నాకు ఇలాంటివి ఏదైనా అనిపించినప్పుడు మీతో షేర్ చేసుకుంటూ ఉంటాను. లైక్ అన్న డబ్బా కొట్టుకుంటున్నావు కదన్నా నువ్వు అంటే, నాకు కొట్టుకోవాలబ్బా తప్పదు. ఏం నాకేమన్నా పీఆర్ టీం ఉందా, నాకేమన్నా పది మంది వెనకాల జాకీలు పెట్టే వాళ్ళు ఉండారా చంద్రబాబుకు పచ్చ మీడియా లాగా? కాబట్టి ఇంకా నా డబ్బా నేనే కొట్టుకుంటున్నాను అనుకోండి, అలా అయినా నాకు ఆనందమే. Thank you very much. Thank you for your love and support. I'll be doing what I know in the best possible way. మనకు తెలిసింది మనము అంతఃకరణ శుద్ధితో మనం చేస్తే ఇంకా ఫలితాలు అన్నవి మన చేతుల్లో ఉండదు, ప్రయత్నం అన్నదే మన చేతిలో ఉంటుంది. Thank you very much. ఎక్కువసేపు చెప్పానా ఏమో చెప్పాలనిపించింది. నేను రిలాక్స్డ్గా ఉన్నాను అబ్బా, ఫ్రైడే ఈవినింగ్ కదా అందుకు. So have a nice evening and I will see you in my next video.